అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. ఈ కర్రీ మనకి పూరికి, చపాతీకి, బగారా రైస్, వైట్ రైస్కి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బోన్తోనే తీసుకుంటున్నాను చికెను. చికెన్ 2-3 సార్లు మంచిగా కడుక్కొని సాల్ట్ వాటర్లో 10-15 నిమిషాలు అయితే చికెన్ని నాననివ్వాలి. చికెన్ సాల్ట్ వాటర్లో నానబెట్టడం వల్ల మనకి తినేటప్పుడు ముక్క గట్టిగా ఉండకుండా జ్యూసీగా అయితే ఉంటుంది చికెను, తొందరగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వేసి ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేగనివ్వాలి. సన్నగా కట్ చేసిన పుదీనా కూడా వేసి కలిపి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ ముద్ద, పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఈ వేగిన ఉల్లిపాయల్లోకి సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న చికెన్ని కూడా వేసి కలిపి మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు చిన్న మంట పైనే మనం ఈ చికెన్ని ఉడకబెట్టుకోవాలి. గ్రేవీ కోసం 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చినాయి కదా, ఈ టైంలో కారం, ఉప్పు, ధనియా పౌడర్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ సపరేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది కదా. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకొని కలిపి మూత పెట్టి చిన్న మంట పైన ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి చికెన్ని. చిన్న మంట పైన మూత పెట్టి ఉడికించడం వల్ల మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు అయితే చికెన్ ముక్కకి మంచిగా పట్టుకుంటాయి. ఇందులోకి కొబ్బరి పొడి, చికెన్ మసాలా వేసి కలిపి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత గ్రేవీ కోసం ఒక గ్లాస్ నీళ్లు వేసి కలిపి ఇంకో 10-15 నిమిషాలు మూత పెట్టి చిన్న మంట పైనే మనం చికెన్ అయితే ఉడకనివ్వాలి. దించే ముందు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మన కలర్ఫుల్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మంచి కలర్తో మనకి ఇక్కడ గ్రేవీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.